చేసిన ఈ కేఎఫ్సి చికెన్ని మా సన్నీకి ఎత్తుకుపోయి ఇస్తున్నానండి. సన్నీ, టేస్ట్ చేసి చెప్పినానా ఎలా ఉందో?
So yummy and crispy.
Okay, బాగుందా?
బాగుంది.
నచ్చిందా?
నచ్చింది.
అచ్చం కేఎఫ్సి చికెన్లో తిన్నట్టుగానే ఉందా? చూస్తున్నారు కదండి, నేను చేసిన కేఎఫ్సి చికెన్ని మా సన్నీ తినేసి ఎంత మంచిగా రివ్యూ అయితే ఇచ్చేసాడో. మా సన్నీకి అయితే చాలా అంటే చాలా చక్కగా నచ్చేసిందండి. అసలు అన్నం కూడా తినలేదండి, కేఎఫ్సి చికెన్ తినేసేసి అన్నం కూడా వద్దని చెప్పాడు. అంత బాగా నచ్చేసింది మా సన్నీకి అయితే. అదే మనం కేఎఫ్సీకి వెళ్ళామంటే వేలకు వేలు సెలవు అవుతుందండి. కానీ ఇంట్లో ఈజీగా ఇలా సింపుల్గా చేసేయచ్చండి. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా నేనైతే ఇక్కడ చికెన్ లాలీపాప్స్ని, అలాగే చికెన్ లెగ్ పీసెస్ని, కొన్ని వింగ్స్ని ఇలా అన్నింటినీ కూడా చికెన్ షాప్లోనే కట్ చేసి తీసుకొచ్చానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం చికెన్ షాప్లో అడిగామంటే చికెన్ లాలీపాప్ని కూడా వాళ్ళే కట్ చేసి ఇస్తారు. చికెన్ అయితే మంచిగా వాష్ చేసుకునేసి రాళ్ళు ఉప్పునేసేసి one hour to two hours అనేది చికెన్ని ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకోవాలండి. ఇలా ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకోవటం వల్ల చికెన్ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. తినేటప్పుడు చికెన్ అనేది సాఫ్ట్గా కూడా ఉంటుందండి. ఇలా గంట నుంచి రెండు గంటల సేపు ఉప్పు నీళ్ళల్లో నానిన తర్వాత ఇలా నీళ్ళన్నింటినీ కూడా మొత్తం స్క్వీజ్ చేసేసి వేరే ఒక గిన్నెలోకి తీసుకునేసేయండి. చక్కగా ఇలా నీళ్ళు అనేది లేకుండా అన్నింటినీ కూడా వేరొక గిన్నెలోకి తీసుకుంటూ ఉన్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా కేఎఫ్సీకి వెళ్తే ఖచ్చితంగా వేలకు వేలైతే ఖర్చు అవుతుంది. కానీ పొట్ట అయితే ఫుల్ అవ్వదండి. కొంచెం సేపు అక్కడ ఫుల్ అయినట్టుగా ఉంటుంది, బయటకు వచ్చామంటే తిన్నట్టు కూడా ఉండదు. ఇదైతే నా ఒపీనియన్ అండి. మీరేమంటారు? ఈ కేఎఫ్సి చికెన్ని తినినప్పుడు మీ ఫీలింగ్ ఏంటో ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. అలా కాకుండా ఇలా ఇంట్లోనే మనం ఈజీగా చేసేసేయచ్చండి. చూస్తున్నారు కదా, ఈ లాలీపాప్స్ నాకు అరకిలో వన్ ఫిఫ్టీ అండి. నేను ఒక కాల్ కిలో తెచ్చుకున్నాను. అలాగే లెగ్ పీసెస్ రెండు, ఒక వింగ్స్ని అయితే తీసుకునేసి ఈ విధంగా అన్నింటినీ కూడా ఉప్పు నీళ్ళల్లో నుంచి మొత్తం నీటిని స్క్వీజ్ చేసేసి వేరొక గిన్నెలోకి అయితే తీసేసుకున్నానండి. ఇలా మొత్తం కూడా స్క్వీజ్ చేసి గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఈ వాటర్ని అయితే కింద పోసేసుకుందాము. అవసరం లేదు ఈ వాటర్ అయితే మనకి. ఇప్పుడైతే ఈ చికెన్లోకి మసాలాలన్నింటినీ కూడా వేసుకునేసి నానబెట్టేసుకుందామండి. కావాల్సిన వాటన్నింటినీ చకచక అన్నింటినీ వేసుకుంటున్నాను. చూస్తున్నారా, అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత కారం, కొంచెం పసుపు, ధనియాల పౌడర్, అలాగే గరం మసాలా, అలాగే జీలకర్ర పొడి, అలాగే కొంచెం సాల్ట్, పెప్పర్ పౌడర్, ఇలా అన్నింటినీ కూడా చక్కగా ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఉన్నానండి. మసాలాలన్నింటినీ కూడా వేసుకునేసి చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు కారం అనేది చికెన్కి పట్టే విధంగా ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. మనం ఎంత చక్కగా మిక్స్ చేసుకుంటామో ఉప్పు కారం అనేది చికెన్ పీసెస్కి చక్కగా పట్టుకుంటుందండి. ఇలా మిక్స్ చేసుకునేసిన తర్వాత మూత పెట్టేసి ఒక గంట నుంచి రెండు గంటల సేపు కూడా పక్కన పెట్టేసుకోండి. లేదంటే కూడా ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. అలాంటి రెసిపీస్ అన్నీ కూడా ఉప్పు కారం అనేది చికెన్కి చక్కగా పట్టుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఇలా అన్నింటినీ మిక్స్ చేసి మూత పెట్టేసి గంట నుంచి రెండు గంటల సేపు కూడా నానబెట్టేసుకుందాము. ఇలా నానిన తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఒక వెడల్పాటి ప్లేట్ అయితే తీసుకునేసి రెండు కప్పుల మైదానైతే తీసుకునేసేయండి. రెండు కప్పుల మైదాకి ఒక కప్పు కార్న్ఫ్లోర్ అనేది తీసుకోవాలండి. ఇలా రెండింటినీ కూడా వేసుకున్న తర్వాత మసాలాలన్నింటినీ కూడా వేసుకోవాలి. తగినంత సాల్టు, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, అలాగే గరం మసాలా, ఇలా అన్నింటినీ కూడా వేసుకునేసి చక్కగా మిక్స్ చేసుకోవాలండి. మసాలాలన్నింటినీ కూడా మైదా అలాగే కార్న్ఫ్లోర్లో మిక్స్ అయ్యే విధంగా స్పూన్ తోటి లేదా చేతితోటి కూడా మిక్స్ చేసుకోండి. మరెందుకు ఆలస్యం, ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా అయితే మసాలాలన్నింటినీ కూడా మిక్స్ చేసి కోటింగ్ కోసం మిక్స్ చేసుకున్న ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే కూలింగ్ వాటర్ని అయితే తీసుకుంటున్నాను. ఇలా రెండింటినీ కూడా పక్క పక్కనే పెట్టుకునేసి ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ఈ కేఎఫ్సి చికెన్ని చేయటం కొంచెం ప్రాసెసింగ్గా అనిపిస్తుందండి. చూస్తున్నారు కదా, ఉప్పు కారం అనేది చికెన్కి చక్కగా బాగా పట్టుకుందండి. ఇక్కడ మీకు వివరంగా కూడా చూపిస్తున్నాను, చూస్తున్నారా? ఉప్పు కారం అనేది చికెన్కి చక్కగా పట్టుకునేసింది. నానిన ఈ చికెన్ని కోటింగ్ కోసం మనం రెడీ చేసిన ఈ పౌడర్లో చక్కగా మిక్స్ చేసుకోవాలండి. బాగా అదుముకుంటూ రెండు మూడు సార్లు చక్కగా ఇలా ప్రెస్ చేసుకుంటూ కోటింగ్ అనేది చికెన్ పీస్కి పట్టుకునే విధంగా ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను కదా, రెండు మూడు సార్లు అనేది ప్రెస్ చేసుకుంటూ కోటింగ్ అనేది ఇవ్వాలండి. ఇలా చక్కగా ప్రెస్ చేసుకుంటూ కోటింగ్ అనేది ఇచ్చిన తర్వాత ఎక్స్ట్రా పిండి అనేది లేకుండా మొత్తం కూడా దులిపేసుకోవాలండి. చక్కగా ఇలా దులిపేసిన తర్వాత పక్కనే ఉండే కూల్ వాటర్లో వేసేసి కరెక్ట్గా టెన్ అంటే టెన్ సెకండ్స్ అనేది వాటర్లోనే ఉంచాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా అయితే కోటింగ్ అయితే పౌడర్ని చేసేసాను. ఇప్పుడైతే మొత్తం కూడా ఎక్స్ట్రా ఉండే పౌడర్ని దులిపేసుకుంటున్నాను. ఇలా దులిపేసిన తర్వాత కూలింగ్ వాటర్లో అయితే వేసేసుకుంటున్నానండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ రూపంలో మెన్షన్ చేసేసేయండి. చూస్తున్నారు కదా, చక్కగా ఎక్స్ట్రా ఉండే పౌడర్ని దులిపేసిన తర్వాత ఈ కూలింగ్ వాటర్లో వేసుకునేసి ఆఫ్టర్ టెన్ సెకండ్స్ తర్వాత అయితే తీసేసుకొని మళ్ళీ ఒకసారి కోటింగ్ అయితే ఇచ్చేసుకోవాలండి. రెండోసారి కోటింగ్ అయితే ఇచ్చేటప్పుడు ప్రెస్ అనేది చేయకూడదండి. కూలింగ్ వాటర్లోంచి తీసి పౌడర్లో అయితే వేసేసి ఇలా మొత్తం కూడా ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, అంతేకాని ప్రెస్ అయితే చేయకూడదండి. ఇలా చక్కగా అంతా కూడా మిక్స్ చేసిన తర్వాత వెంటనే ఆయిల్లో అయితే వేసేసి డీప్ ఫ్రై అనేది చేసుకోవాలండి. ఇలా మనం ప్రాసెస్ చేసేటప్పుడే కడాయిలో ఆయిల్ పెట్టేసి చక్కగా మరగనివ్వాలి. చక్కగా మరిగిన తర్వాత ఈ ప్రాసెస్ అయిన వెంటనే ఆయిల్లో వేసేసి ఫ్రై చేసుకోవాలండి.
ఇక్కడ నేనైతే చెక్ చేసుకుంటున్నాను ఆయిల్ మరిగిందా లేదని. మంచిగా మరిగిపోయిందండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పీస్ని అయితే ఆయిల్లో వేసేసుకొని కొంచెం కూడా కదిపించకూడదండి. ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసి ఓపిక్గా కొంచెం సేపు అనేది వేయించేసుకోవాలండి. కొంచెం టైం పడుతుంది, ఇది ఓపిక్గానే చేసుకోవాలండి ఈ ప్రాసెస్ అంతా కూడా. పీస్ని అయితే ఆయిల్లో డీప్ ఫ్రైకి వేసేసాను కదండి. మిగతా వాటన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా రెడీ చేసుకొని ఆయిల్లో అయితే వేసుకుంటూ ఉన్నానండి. మళ్ళీ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే లాలీపాప్ని అయితే తీసుకున్నాను. ఇలా మొత్తం కూడా ప్రెస్ చేసుకుంటూ లాలీపాప్కి ఈ కోటింగ్ అంతా కూడా మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా రెండు మూడు సార్లు అనేది ప్రెస్ చేసుకుంటూ ఇలా పౌడర్ అంతా కూడా చికెన్కి పట్టుకునే విధంగా మనం మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఉండే పౌడర్ని దులిపేసుకొని ఐస్ వాటర్లో టెన్ సెకండ్స్ అనేది ఉంచుకోవాలి. టెన్ సెకండ్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కోటింగ్ అనేది ఇవ్వాలండి. ఇలా అన్నింటినీ కూడా మనం ప్రిపేర్ చేసుకునేసి ఆయిల్లో డీప్ ఫ్రై అనేది చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఇంట్లో అయితే మనం కేఎఫ్సి చికెన్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా చేసేసేయచ్చండి. చాలా ఈజీగా చేయొచ్చు. అలాగే వేలకు వేలు డబ్బులు అనేది ఖర్చు అవ్వకుండా ఇంట్లోనే ఇలా మనం సింపుల్గా పిల్లల కోసం తయారు చేసుకోవచ్చండి. ఈ వీడియోని చూసిన తర్వాత ఎవరైతే ఫస్ట్ తయారు చేస్తారో కమెంట్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దండి. తయారు చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో అది కూడా నాతో షేర్ చేసుకునేసేయండి. చూస్తున్నారు కదా, ఇలా అన్నింటినీ కూడా ప్రిపేర్ చేసుకునేసి ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. ముందుగా వేసిన ఈ చికెన్ పీస్ని అటు ఇటు కదుపుకుంటూ చక్కగా వేయించుకోవాలండి. కొంచెం టైం అయితే పడుతుంది. మీరే చూస్తున్నారు కదా, స్ట్రక్చరే కేఎఫ్సి చికెన్లో ఇచ్చిన పీస్ లాగే ఉంది కదా. అన్నింటినీ కూడా వేసుకుంటూ డీప్ ఫ్రై అనేది చేసుకుంటూ ఉన్నాను. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా. మరి లేట్ చేయకుండా మీరు ఒకసారి ట్రై చేసేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి. చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది కూడా. అన్నింటినీ కూడా ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకుని వీటిని అన్నింటినీ కూడా డీప్ ఫ్రై అనేది చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే కలర్ మాత్రమే చేంజ్ అవుతుంది, లోపలంతా కూడా పచ్చిగా ఉంటుందండి. సిమ్లో పెట్టుకుని ప్రాసెస్ అంతా కూడా చేసేసేయండి. చూస్తున్నారా, ఇక్కడ మీకైతే నేను చూపిస్తున్నాను. ఈ కలరే చూస్తున్నారా, మన కేఎఫ్సి చికెన్లో ఇచ్చినప్పుడు ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ వచ్చేంత వరకు కూడా చక్కగా డీప్ ఫ్రై అనేది చేసుకోవాలండి. ఇలా అన్నింటినీ కూడా డీప్ ఫ్రై అనేది చేసుకునేసి టిష్యూ వేసిన ప్లేట్లోకి అయితే తీసుకునేద్దాము. ఏదైనా ఆయిల్ ఉంటే అబ్జర్వ్ చేసుకునేస్తుందండి, అందుకే టిష్యూ వేసిన పేపర్లో అయితే వేసుకునేస్తున్నాను. ఇలా అన్నింటినీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకునేస్తున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కేఎఫ్సి చికెన్ స్టైల్లో చేసే కేఎఫ్సి చికెన్ని ఇంట్లోనే మనం ఈజీగా చేసేసేయచ్చండి. రెడీ చేసి మా సన్నీకి ఎత్తుకోబోయి ఇస్తే మా సన్నీ ఎక్స్ప్రెషన్స్ ఏంటో మీరే చూస్తారు కదా.
చూస్తుంటేనే ఎంతో టెంప్టింగ్గా ఉంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేసేసేయండి. ఇదే ప్రాసెస్లో నేను చెప్పిన మెజర్మెంట్స్ని మీరు ఫాలో అవుతూ ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేసేసేయండి. ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కటం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకే ముందుగా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా వాళ్ళకి షేర్ చేసేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో మెన్షన్ చేయండి.